sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ sai సచ్చరిత అద్భుతమైనటువంటి శాంతిని ప్రసాదిస్తుంది. అంతేకాదు, మన జీవితాలకు తేజోమయమైనటువంటి కాంతిని అందిస్తుంది. మనలో భక్తి ప్రేమలను జనింపజేస్తుంది. శ్రీ sai సద్గురువు మనం అడగకుండానే మనకు సచ్చరిత అనేటువంటి గ్రంథం ద్వారా ఆయాచితంగా ఇచ్చినటువంటి వరాలు ఇవన్నీ కూడా. సచ్చరితలో బాబా అమృత పలుకుల ద్వారా మన జీవితాలకు నూతన శోభ కలుగుతుంది. అంతేకాదు, మనలో తెలియనటువంటి ఒక శక్తి పుంజుకుంటుంది. బాబా దగ్గర మనము ఇవన్నీ కూడా చాలా ఆయాచితంగా మనము సంపాదించుకోగలుగుతాం. కేవలం సచ్చరిత అనేటువంటి పారాయణ ద్వారా సచ్చరిత పైన ప్రేమ కలిగి ఉంటే మనకు శాంతి, ఆనందం, మన జీవితాలకు తేజస్సు, భక్తి, ప్రేమ ఇవన్నీ అత్యంత సునాయాసంగా మనకు లభిస్తాయి. మరి ఇవి ఎక్కడా కూడా ఇంత సునాయాసంగా లభించవు. ఎందుకంటే జీవుడు ఎప్పుడూ కూడా అశాంతితో, అల్లకల్లోలంతో ఉంటాడు. అటువంటి వాడి యొక్క మనస్సుకు శాంతి, తృప్తి ఎక్కడా కూడా లభించదు. అటువంటి తాపత్రయాలతో ఉన్నటువంటి జీవులను ఉద్ధరించడానికి బాబా అత్యంత అద్భుతంగా వారి వాక్కులు అనేటువంటి అమృత వర్షం ద్వారా మన మనస్సుల్లో శాంతిని వికసింపజేశాడు, జీవితాలకు గొప్ప తృప్తిని అందించారు. శ్రీ sai సచ్చరిత ఎప్పుడూ కూడా మనిషిని చాలా ప్రాక్టికల్గా వాస్తవంలో బ్రతకమని చెప్తుంది. శ్రీ sai సచ్చరిత ఎప్పుడూ కూడా నువ్వు లౌకికానికి వ్యతిరేకంగానో దానికి ప్రతికూలంగానో నువ్వు ఉండమని చెప్పి చెప్పదు. మనం ఈ సమాజంలో ఉన్నాం కాబట్టి లౌకికంగా నువ్వు ఎలా ఉండాలో చెప్తుంది. ఆ లౌకికంగా నువ్వు జీవిస్తున్నప్పుడు పరమార్థాన్ని సాధించుకోవడానికి కావలసినటువంటి మార్గాన్ని శ్రీ sai సచ్చరిత ఉపదేశిస్తుంది. శ్రీ sai సచ్చరిత కేవలం లీలలు, వినోదం, బాబా యొక్క వాక్కులు ఇవి మాత్రమే కాదు. శ్రీ sai సచ్చరిత మనకు జీవన మార్గాన్ని చూపెడుతుంది. లౌకికంగా బ్రతుకుతున్నటువంటి మనము సంపాదించుకోవడంలో తప్పులేదు. నువ్వు లౌకికంగా సంపాదించవద్దు, ఆర్జించవద్దు, ప్రోగు చేయవద్దు అని చెప్పి శ్రీ sai సచ్చరిత చెప్పదు.
శ్రీ sai సచ్చరిత ఏం చెప్తుందంటే, నువ్వు సంపాదించుకున్నటువంటి దాన్ని సద్వినియోగం చేసుకో. నువ్వు సంపాదించినటువంటి దాన్ని నువ్వు ఒక్కడివే కూడగొట్టుకొని నువ్వు ఒక్కడివే అనుభవిస్తే నువ్వు సంపాదించినటువంటి దానికి ప్రతిఫలం ఉండదు, దానికి ఫలితం ఉండదు అనేటువంటిది మాత్రమే సచ్చరిత చెప్తుంది. నీవు నీ కుటుంబానికి కావలసినటువంటి అవసరాలు, అదేవిధంగా నువ్వు సంపాదించినటువంటి దాంట్లో పరోపకారానికి నువ్వు వెచ్చించినప్పుడే నీ మొత్తం సంపాదనకు కూడా ఒక ధన్యత్వం కలుగుతుంది. నువ్వు సంపాదించినటువంటి దానికి నీ శ్రమకు ఫలితం ఆ విధంగా దక్కుతుందని చెప్పి శ్రీ sai సచ్చరిత చెప్తుంది. ఎంత అద్భుతమైనటువంటి బోధ కదా. అనేక మత ధర్మాలు, శాస్త్రాలు, సాధనలు భక్తుణ్ణి సర్వసంగ పరిత్యాగిగా ఉండమని చెప్పి చెప్తాయి. నువ్వు నీలో వైరాగ్యం రావాలంటే, నీలో దైవం పట్ల భక్తి శ్రద్ధలు కలగాలంటే వైరా పూర్తి వైరాగ్య స్థితిలోకి వెళ్ళమని చెప్పి చెప్తాయి. కానీ శ్రీ sai సచ్చరిత అలా ఎప్పుడూ చెప్పదు. నువ్వు లౌకికంలో ఉంటూ విజ్ఞతను కలిగి ఉండాలి, వివేకాన్ని కలిగి ఉండాలి. ఆ విజ్ఞత వివేకం అనేటువంటిది ఎట్లా నువ్వు అలవర్చుకోవాలో శ్రీ sai సచ్చరిత చెప్తుంది. శ్రీ sai సచ్చరితలో ఉన్నటువంటి ప్రతి కథలో, ప్రతి లీలలో కూడా మీకు పరోపకారమే ఉంటుంది. తర్కడ్ భార్య భోజనం చేస్తుండగా ఆ కుక్క ఒకటి దీనంగా చూస్తూ ఉంటే దానికి ఒక రొట్టె ముక్క పెడుతుంది. ఆ సందర్భము ఎంత విలక్షణమైందంటే, తర్కడ్ భార్య ఆల్రెడీ ఒకరి ఇంట్లో అతిథిగా ఉంటుంది. అతిథిగా ఉన్నటువంటి ఆమెకు వారు భోజనం పెట్టడమే మహాభాగ్యం. ఆ భోజనం పెట్టినటువంటి దాంట్లోంచి ఒక రొట్టె ముక్క కుక్కకేసిందనుకోండి, వాళ్ళు చూసిండ్రు అనుకోండి, మనుషుల మనస్తత్వం ఎలా ఉంటుంది? అరే ఈమెదో అతిథి కదా అని చెప్పి నాలుగు రొట్టెలు పెడితే మేం పెట్టింది తినకుండా ఈవిడ చూడు కుక్కకేస్తుంది అనేటువంటి మాట వస్తుంది అనే దాన్ని కూడా ఆలోచించకుండా ఎవరు ఏమనుకున్నా సరే అది అంత దీనంగా చూస్తుంది కాబట్టి దాని ఆకలిని నేను తీర్చాలని చెప్పి రొట్టె ముక్క దానికి పెడుతుంది కదా. ఆమె చేసినటువంటి ఆ పరోపకార సేవను బాబా ఎంత అద్భుతంగా మెచ్చుకుంటాడు. అమ్మా, ఈరోజు నాకు కడుపు నిండా భోజనం పెట్టావమ్మా, చాలా ఆకలితో ఉన్నటువంటి నాకు ఈరోజు భోజనం పెట్టి నన్ను తృప్తిపరిచావంటాడు. బాబా, నేను ఉన్నదే ఒకరి ఇంట్లో అతిథి, నీకెప్పుడు భోజనం తెస్తి ఎప్పుడు పెడితే అంటే, లేదమ్మా నువ్వు తినేటప్పుడు కుక్క రాలేదా, అది దీనంగా నా నీ వైపు చూసినప్పుడు రొట్టె ముక్క నువ్వు దానికి పెట్టలేదా, దాని ఆకలి నా ఆకలే అమ్మా అని చెప్పి చెప్పినప్పుడు తర్కడ్ భార్య ఎంత పరవశించిపోతుంది కదా. అంటే సచ్చరితలో ఉన్నటువంటి ప్రతి బోధ కూడా భగవంతుడు నీకు సంపాదించుకునేటువంటి శక్తినిచ్చాడు, సమాజంలో నేర్పరితనంతో బ్రతికేటువంటి విజ్ఞతనిచ్చాడు. ఈ విధంగా నువ్వు ఆర్జించినటువంటి దాంట్లో ఆ ఆర్జించినటువంటిది సద్వినియోగం అయ్యేలాగా, దానికి ఒక పరిపూర్ణత చేకూర్చేలాగా ఖచ్చితంగా కొంత నువ్వు పరోపకారానికి వినియోగించాలి. అప్పుడు మాత్రమే నువ్వు సంపాదించినటువంటి దానికి ఒక అర్థం, పరమార్థం ఉంటుందనేటువంటి విషయాన్ని శ్రీ sai సచ్చరిత మనకు తెలియజేస్తుంది. ఇక్కడ ప్రధానమైనటువంటి ధర్మాన్ని ఏం బోధిస్తుందంటే, నువ్వు సంపాదించినటువంటి సంపాదన నీ ఇష్టం, నువ్వేమైనా చేసుకో, కానీ కొంత నీ మనస్సును విశాలం చేసుకోమని చెప్తుంది. నీ మనస్సును విశాలం చేసుకొని పరుల కోసం కూడా కొంత దాంట్లో నుంచి ఖర్చు పెట్టు. తద్వారా ఆ సేవ ద్వారా నీతో పాటు ఉన్నటువంటి ఇతరులు కూడా కొంత బాగుపడడానికి, వారికి కొంత ఉపశమనం కలగడానికి నువ్వు సంపాదించినటువంటి ఆ సంపద ఉపయోగపడుతుంది. అంతేకాదు, నువ్వు సంపాదించిన దాంట్లో అగ్రభాగము నీ కుటుంబ అవసరాల కోసము, నీ విలాసాల కోసం ఖర్చు పెడతావు. అది ఏదీ కూడా నీకు ఫలితాన్ని ఇవ్వదు. నీ మొత్తం సంపాదనకు ఫలితం రావాలంటే నువ్వు చేసేటువంటి ధర్మకార్యమే, ఆ ధర్మకార్యానికి వెచ్చించినటువంటిదే మొత్తం సంపాదనకు పుణ్యాన్ని సంపాదించి పెడుతుంది. అంతే తప్ప నువ్వు కేవలం సంపాదన ప్రోగు చేసుకున్నంత మాత్రాన, సంపాదనను ప్రోగు చేసుకొని భగవంతుడి పట్ల భక్తి కలిగి ఉన్నంత మాత్రాన అది ఏదీ కూడా నీ జీవితానికి శోభనివ్వదు, తేజోమయం నీ జీవితాన్ని చెయ్యదు అనేటువంటి విషయం సచ్చరిత చెప్తుంది. అనేక సందర్భాల్లో baba భక్తులకు చెప్పినది స్వయంగా తను ఆచరించినటువంటిది కూడా అదే. baba ఒక సాధారణమైనటువంటి మసీదులో భిక్ష అనేటువంటి ఉపాధి తీసుకొని జీవనం సాగించారు కదా. baba కేవలము తన ఉదర పోషణ కోసము రోజు ఒక ఇంటికి వెళ్ళి భోజనాన్ని తెచ్చుకుంటే సరిపోతుంది. ఎందుకు baba ఐదు ఇళ్లలకు ఒక్కొక్కసారి పదిసార్లు, పదకొండు సార్లు, ఐదు సార్లు, ఎనిమిది సార్లు ఎందుకు భిక్షకు వెళ్ళేటువంటి వారు? బాబాకు వేరే సంపాదన లేదు, ఇదే సంపాదన. ఏది? భిక్ష చేసి సంపాదించుకోవడమే. అంటే ఆ రొట్టె, పప్పు, అన్నం మాత్రమే baba సంపాదన. మరి baba ఏం చేశాడు ఆ సంపాదన అంతా? తనొక్కడే పల్లెంలో అన్నీ కలుపుకొని తిన్నాడా? తినలేదు కదా. మొదట మసీదులో ఎవ్వరూ ఉండకపోయేవారు. రెండు పిల్లులు, మసీదు ఎదుట నాలుగు కుక్కలు, ఇవి మాత్రమే ఉండేటివి. తెచ్చినటువంటి అన్నాన్ని వాటికి పెట్టిన తరువాత baba ఒక ముద్దో రెండు ముద్దలో ఒక రొట్టె ముక్కో తినేటువంటి వారు. మనల్ని అలా చేయమని చెప్పి baba చెప్పట్లేదు సచ్చరితలో.
అయ్యా, నువ్వు సంపాదించినటువంటిది నీ జీవితానికి సరిపడా కొంత మిగులుతుంది, మిగిలినటువంటి దాంట్లో పరోపకార సేవకు వినియోగించు అని చెప్పి చెప్తున్నాడు. కానీ baba మాత్రము పరోపకార సేవకు వినియోగించిన తర్వాత మిగిలినటువంటి ముద్ద తిన్నాడు. ఇక్కడ మనకు ఏమర్థం చేసుకోవాలి? baba తన ఆర్జన భిక్ష ద్వారా సంపాదించినటువంటి ఆ అన్నం పప్పు రొట్టెలు మొదట తన కడుపు నింపుకున్న తర్వాత ఇతరుల జీవులకు పెట్టలేదు. ఫస్ట్ వాటి కడుపును నింపి తాను భుజించారు. మనం బాబాలాగా చేయలేం కాబట్టి మన అవసరాలు తీరిన తర్వాత మిగిలినటువంటి దాంట్లో నుంచి కొంతైనా మనము ఇతరుల కోసం దాన్ని వెచ్చించాలనేటువంటి కనీస విజ్ఞత మనకు కలగాలని చెప్పి సచ్చరితలో అనేక సందర్భాల్లో ఈ ప్రస్తావనను baba తీసుకొస్తారు. మనతో పాటు ఉన్నటువంటి వారి యొక్క కడుపు నింపేటువంటి ఈ చిన్న పని కూడా నువ్వు చేయకపోతే ఇంకా ఎందుకు నీ జీవితం అని చెప్పి సచ్చరిత ఎప్పుడూ ప్రశ్నిస్తుంది. సచ్చరితను పూర్తిగా అవగాహన చేసుకుంటే మనకేం కనిపిస్తుందంటే, ఏ భగవత్తత్వంలో లేనటువంటి సామాజిక దృక్పథం శ్రీ sai సచ్చరితలో కనిపిస్తుంది. శ్రీ sai సచ్చరిత మొదటి నుంచి చివరి వరకు ఒకటే బోధిస్తుంది, నా అనుకుంటే ఆనందము నీకు మాత్రమే పరిమితం అవుతుంది, మనము అనుకుంటే ఆ ఆనందము అందరికీ పరిమితం అవుతుంది. baba దీన్ని ఆచరణాత్మకంగా చూపెట్టారు. baba ద్వారకామాయిలో కూర్చున్నా ఎక్కడ భక్తులతో మాట్లాడినా నేను మీరు అనేటువంటి మాట ఉండేది కాదు. baba ఎప్పుడూ కూడా మనము మనము అనే సంబోధించేటువంటి వారు. ఆఖరికి వారి సమాధి ప్రస్థానానికి సంబంధించి వారి కోసం వారు స్వయంగా బూటీవాడ కట్టించుకొని ఆ బూటీవాడలో వారి సమాధిని ఏర్పాటు చేసుకోవాలని చెప్పి నిర్ణయించుకున్న తర్వాత కూడా రాతివాడలో మనమందరము కూడా కలిసి ఆడుదాం, కలిసి పాడుకుందాం, కలిసి ఉందామన్నాడు తప్ప నేను ఆ రాతివాడలో ఉంటానని చెప్పి అనలేదు. మనము లెండీకి పోదామంటాడు లేచి, మనం చావిడీకి వెళ్తున్నామంటాడు. baba ఎప్పుడూ కూడా నేను అనేటువంటి మాట మాట్లాడలేదు. మనది జన్మ జన్మల అనుబంధం అన్నాడు. నీది నాది అనేటువంటి పదం కూడా అక్కడ వాడలేదు. ఈ విధంగా baba ఎప్పుడూ మనము అనేటువంటి మాటనే సంబోధించేటువంటి వాడు. సచ్చరిత మనకు ఇటువంటి అద్భుతమైనటువంటి సూత్రాన్ని బోధిస్తుంది. ఇందులో గొప్ప సామాజిక దృక్పథం ఉంది. సమాజం అంటే కేవలం మనం ఒక్కరం మాత్రమే కాదు. భగవంతుడి యొక్క సృష్టిలో అనేక ప్రాణులు ఉద్భవించాయి, అనేక ప్రాణులు జనించాయి.
వాటి ఆలనా పాలన మనుషులుగా అంటే జీవరాశిలో ఉత్తమమైనటువంటి జన్మ తీసుకున్నటువంటి మనకు కేవలం మనం మన కోసం బతికేటువంటి స్వార్థపూరితమైనటువంటి జీవితాన్ని భగవంతుడు మనకి ఇవ్వలేదు. మనతో పాటు ఉన్నటువంటి జీవరాశికి కూడా కొంత సేవ, దయాగుణం వాటి పట్ల కలిగి ఉండడం అనేటువంటిది మానవ లక్షణం అని చెప్పి శ్రీ sai సచ్చరిత మనకు బోధిస్తుంది. ఈ విషయాన్ని మనకు అర్థమయ్యేలాగా baba అనేక సందర్భాల్లో పదే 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 బోధించాడు. ఒక్క తర్కడ్ భార్య విషయంలోనే కాదు, లక్ష్మీబాయి విషయంలో కూడా కూడా కదా, baba నేను ఇంటికి వెళ్ళి నువ్వు ఆకలిగా ఉందంటే రొట్టె చేసుకొని తీసుకొచ్చాను, ఆ రొట్టెను కుక్కపాలు చేస్తావా అని అన్నప్పుడు baba చెప్పినటువంటి మాట, కొన్ని గంటలుగా అది ఆకలితో అలమటిస్తుంది, ఇక్కడికి మసీద్ దగ్గరికి అందరూ వచ్చిపోతున్నారు, నువ్వు కూడా ఇక్కడ కూర్చున్నావు, దాని ఆకలిని ఎవరూ గుర్తించలేదు, దాని ఆకలిని నేను మూడు గంటల నుంచి చూస్తున్నాను, అది కేవలం దాని ఆకలి మాత్రమే కాదు, నా ఆకలి, నా ఆకలైనా ఆ కుక్క ఆకలైనా ఒకటే, అందరిలో ఉన్నటువంటి ఆత్మ ఒకటే కదా, ఆత్మారాముడు ఎక్కడ ఘోషిస్తే ఏమిటి, ఆత్మారాముని సంతృప్తపరచాలి కదా అని చెప్పి లక్ష్మీబాయి చేత రొట్టె చేయించుకొని తెప్పించి ఆ కుక్కకు పెడతాడు కదా. అంటే ఎంత గొప్ప సామాజిక దృక్పథం baba మార్గంలో దాగి ఉందో చూడండి. శ్రీ sai సచ్చరిత కేవలము మహిమలు లీలలకు సంబంధించినటువంటిది కాదు. మనం సమాజంలో ఎలా బ్రతకాలి అనేటువంటి దాన్ని చాలా అద్భుతంగా శ్రీ sai సచ్చరిత చెప్తుంది. నీ ధర్మాన్ని ప్రతిసారి తట్టిలేపుతుంది. శ్రీ sai సచ్చరిత ప్రతి పేజీలో కూడా మనకు జీవన పరమార్థ సత్యం మనకు గోచరిస్తూ ఉంటుంది. అంతేకాదు, ప్రతి వాక్యంలో ప్రతి పదంలో ఆధ్యాత్మిక బోధ మనకు కనిపిస్తుంది. baba చెప్పినటువంటి ప్రతి మాటలో ప్రతి లీలలో ఎప్పుడూ baba చిరునవ్వుతో నేను ఎప్పుడూ మీతోనే ఉన్నాను, నేను ఎప్పుడూ ఇగో ఈ అక్షరాల్లో మీకు దర్శనమిస్తూ ఉంటాను అనేటువంటి baba యొక్క వాణి మనకు సచ్చరిత అక్షరాల నుండి వినిపిస్తూ ఉంటుంది. సదా మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తూనే ఉంటాను, నేను సూచించినటువంటి మార్గంలో మీరు నడవగలిగితే మీ జీవితాలను చరితార్థం చేస్తాను అని చెప్పి సచ్చరితలో baba పదే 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 చెప్తూనే ఉంటారు. అయినా సరే మనము బాబాకు సంబంధించినటువంటి ఒక్క బోధను కూడా పరిపూర్ణంగా ఆచరణలో పెట్టలేం. సచ్చరిత సారం అంతా కూడా ఏం చెప్తుందంటే, baba మాటలో చెప్పాలంటే, మీరు సమతా మార్గంలో నడిస్తే మీలో ఉద్భవించినటువంటి సమతయే నాకు అసలైనటువంటి ఆరాధన అని చెప్పి శ్రీ sai సచ్చరిత చెప్తుంది. సమతాభావం లేనటువంటి, ద్వేషం తొలగనటువంటి, అహంకార రాహిత్యం లేనటువంటి భక్తి ఏమాత్రం కూడా మీకు ఉపయోగపడదనేటువంటిది శ్రీ sai సచ్చరిత మనకు బోధిస్తుంది. ఎవరైతే అహంకారాన్ని వదులుతారో వారు ప్రపంచంలో సుఖశాంతులను అనుభవిస్తారు. శ్రీ sai సచ్చరితలో రెండో అధ్యాయంలో హేమాడ్ పంత్ అదే రాసుకుంటారు. అహంకారం sai చరణాలకు సమర్పించిన తర్వాత అపారమైనటువంటి సుఖం లభించిందంటారు. ఎస్, అహంకారం ఎప్పుడైతే మనకు తొలగిపోతుందో, నేను అనేటువంటిది పోతుందో, ఇక ఏదీ మిగలదు. మన జీవితం అంతా కూడా సుఖమయంగా ఉంటుంది. హేమాడ్ పంతు మొదటగా చేసినటువంటి పని ఇదే. అహంకారం అనేటువంటిది baba పాదాలకు సమర్పించిన తర్వాత వారి జీవితంలో అపారమైనటువంటి సుఖాన్ని అనుభవించారు. అద్వితీయమైనటువంటి sai లీలలను గన్నారు, విన్నారు, వాటిని అక్షరబద్ధం చేశారు. ఏమాత్రం కూడా అహంకారం లేదు కాబట్టే శ్రీ sai సచ్చరితను విజయవంతంగా హేమాడ్ పంత్ మనకు అందించగలిగారు. ఇంకో అద్భుతమైనటువంటి మాట హేమాడ్ పంత్ చెప్తారు. అహంభావం తొలగిపోతే సకల ప్రపంచము కూడా సుఖమయమైపోతుంది. ప్రపంచంలో మన దృష్టికి కష్టం అనేటువంటిది కనిపించదట. ఈ అహంభావం అనేటువంటిది చాలా ప్రమాదకరమైనటువంటిది అనేటువంటి విషయాన్ని శ్రీ sai సచ్చరిత చెప్తుంది. శ్రీ sai సచ్చరితలో ఉన్నటువంటి అనేక లీలలు గొప్ప పాఠాలను మనకు నేర్పిస్తాయి. మనందరం కూడా సచ్చరితలో baba నీటితో దీపాలు వెలిగించినటువంటి లీలను మనం చదువుకుంటాం. బాబాకు వర్తకులు ఆ రోజు నూనె ఇవ్వకపోతే సాక్షాత్తు పరబ్రహ్మ అయినటువంటి శ్రీ సాయిబాబాకు చమురును సృష్టించడం పెద్ద కష్టమా? అసలు మార్వాడీల దగ్గరకు పోవాల్సిన అవసరమే లేదు, వ్యాపారులను నూనె అడగాల్సిన అవసరమే లేదు. కానీ లోకోపచారం దృష్ట్యా వారు ఖచ్చితంగా వెళ్ళాలి, నూనె తెచ్చుకోవాలి, ఆ నూనెతో దీపాలు వెలిగించాలి. ఎందుకంటే baba అన్నీ కూడా చాలా ప్రాక్టికల్గా చేసేటువంటి వారు. కానీ ఆ వ్యాపారులకు పుట్టినటువంటి దుర్బుద్ధి, మనమంతా కూడా ఒక ధర్మానికి సంబంధించినటువంటి వాళ్ళం, మన ధర్మానికి విరుద్ధంగా మసీదులో baba దీపాలను వెలిగిస్తున్నారనేటువంటి అహంకారం జనించింది. అంతేకాదు ఒక అక్కస్సు కూడా, మనం ఇచ్చినటువంటి నూనెతో ఆ మసీదులో దీపాలు వెలిగించడం ఏమిటి అనేటువంటిది పెరిగి నూనె లేదు అని అన్నారు. నూనె ఇవ్వము అని చెప్పి నిర్మోహమాటంగా చెప్పారు. కానీ baba మాత్రము వారు అహంకారంతో వారు విర్రవీగిన, బాబాను తిరస్కరించిన baba వారిపైన ఆగ్రహించుకోలేదు. అల్లా అచ్చా కరేగా అని చెప్పి వచ్చాడు తప్ప మీ నాశనమైపోతారు దేవుని నూనె ఇయ్యరా అని చెప్పి అనలేదు. అంటే దీని నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏమిటంటే, మనకు ఎవరైనా సరే తెలిసి తెలియక మనకు హాని చేసినా, మనకు సహాయం చేయకపోయినా ఎప్పుడూ కూడా వారి యొక్క చెడును మనం కోరుకోకూడదు.
ఇది గొప్ప పాఠం. నీటితో దీపాలు వెలిగించినటువంటి లీలలో దాగి ఉన్నటువంటి గొప్ప సారం ఇది. మనం సాధారణంగా మనం ఎవరినైనా సహాయం కోరితే వాళ్ళు తిరస్కరిస్తే నాకు పట్టిన గతే వీడికి ఎప్పటికీ పట్టదా అని చెప్పి శాపనార్థాలు పెడతాం మనం. వీడికి భగవంతుడు ఇంతకింతకు తగిన శాస్త్రి చేస్తాడులే, ఏం పోతుంది, వాడి దగ్గర లక్షల రూపాయలు ఉన్నాయి, నేను అడిగింది వెయ్యి రూపాయలే కదా అని చెప్పి వాడిని శాపనార్థాలు పెట్టేస్తాం. మరి సచ్చరిత చదివినటువంటి మనం దేనిని గ్రహించాలి? సహాయం కోరినప్పుడు ఎవరైనా మనకు సహాయం చేయకపోయినా భగవంతుడు నీకు ఇంతకింతకు ఇచ్చుకాక నువ్వు ఇంకా సుఖంగా ఉందువు కాక అనేటువంటి మా ఆ తలంపే మన మనసులో రావాలి తప్ప వారి పట్ల మనం ద్వేషభావాన్ని కలిగి ఉండకూడదనేటువంటిది వర్తకులు నూనె ఇవ్వడం తిరస్కరించినటువంటి సంఘటన మనకు తెలియజేస్తుంది. బాబాకు నూనె ఇవ్వలేదు. బాబా స్వయంగా నోటిలో కాస్త కొంచెం నూనెను పోసుకొని నీటిని పోసుకొని పుక్కిలించి దీపాలు వెలిగించారు. వెలిగించిన తర్వాత మనిషి అహంకారం ఎలా ఉంటుంది? మనిషి తను ఎవరికైనా సహాయం చేయకపోతే వీడు ఎలా నెగ్గురాగలుగుతాడు అనేటువంటి తమాషా పక్క వ్యక్తి చూస్తూ ఉంటాడు. సేమ్ అదే నైజం వర్తకుల్లో ఉంది. రాత్రి వచ్చి చూశారు, మనం నూనె ఇవ్వలేదు కదా, ఇవాళ దీపాలు ఎట్లా వెలుగుతాయో అని చెప్పి. కానీ దీపాలు అఖండంగా రాత్రంతా వెలుగుతూనే ఉన్నాయి. అప్పుడు వారికి పశ్చాత్తాప భావన కలిగింది. బాబా వర్తకుల వద్దకు వెళ్ళి తెల్లారి, లేకపోతే నువ్వు దీపాలు వెలిగించిన తర్వాత వాళ్ళని పిలిచి, ఒరే నాయనా మీరు ఇవ్వకపోతే నాకు గడవదా, మీరే ఇస్తేనే నేను బ్రతుకుతానా అని పెద్ద పెద్ద మాటలు చెప్పలేదు, పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇవ్వలేదు. కేవలం చర్య ద్వారా వాళ్ళు సిగ్గుపడేలాగా చేశారు. బాబా ప్రతిరోజు నూనె అడగగానే వాళ్ళు ఎంతో కొంత నూనె ఇచ్చేటువంటి వారు. నూనె ఇవ్వడం వల్లనే మాలో వైరాగ్యం వికసించింది, మేము కూడా భగవంతుడి సేవలో ఉన్నామనేటువంటి భావన వాళ్ళలో కలగలేదు. ఏం కలిగింది? నూనె ఎందుకు ఇవ్వాలి, మేమిస్తేనే కదా బాబా దీపాలు వెలిగిస్తున్నారు అనేటువంటిది అనుకున్నారు. కాదు, వర్తకుల్లో వైరాగ్యాన్ని పెంపొందించడానికి, అంటే మేము ఇచ్చేటువంటి నూనె వైరాగ్యం అనేటువంటి దీపాన్ని వెలిగించడానికి ఉపయోగపడుతుంది అది అనేటువంటి బుద్ధి వాళ్ళకు కలగలేదు. తర్వాత వారి తప్పును వారు తెలుసుకుంటారు. బాబా చాలా చిన్న చిన్న సంఘటనల ద్వారా చాలా చిన్న సందర్భాలను చూసుకొని ఎంత గొప్ప బోధ చేస్తారు కదా. మనము పంది అశుద్ధానికి సంబంధించినటువంటి లీల చదువుతాం కదా. ఒక భక్తుడు ఇంకో భక్తుడి గురించి మాట్లాడుతూ ఉంటే చెడుగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు. బాబా సందర్భాన్ని చూసుకొని ఆ భక్తుని పిలిచి, చూడు ఆ పంది ఎంత ప్రీతిగా అశుద్ధాన్ని తింటుందో, నువ్వు కూడా ఇతరుల యొక్క అశుద్ధాన్ని నువ్వు నాకేస్తున్నావు, నువ్వు వాడాలో కూర్చొని ఇక్కడికి వచ్చి పక్క భక్తుడి గురించి నువ్వు చెడుగా మాట్లాడుతున్నావు, వాడి పాపాలన్నీ కూడా పంది ఏ విధంగా అయితే అశుద్ధాన్ని ప్రీతిగా తింటుందో నీ పక్కనున్నటువంటి వాడి యొక్క పాపాలన్నింటిని కూడా నువ్వు ప్రీతితో తింటున్నావు అన్నాడు. ఆ మాట విన్నటువంటి వాడు ఇంకెవ్వడైనా సరే జీవితంలో ఇతరుల గురించి చెడ్డగా మాట్లాడగలుగుతారు? అంటే ఇక్కడ baba చాలా చిన్న చిన్న సంఘటనలు, చాలా చిన్న చిన్న మాటలతోటి, నిజంగా ఆ మాట baba అన్నటువంటి ఆ మాట ప్రతి ఒక్కరి హృదయానికి తాకదా? మనం ఎవరైనా సరే ఇతరుల గురించి చెడుగా మాట్లాడుతున్నప్పుడు మనకు సచ్చరితలో పంది అశుద్ధం కదా గుర్తుకు రాదా? ఇవి చాలు కదా జీవితాన్ని మనం సంస్కరించుకోవడానికి, మనం సన్మార్గంలో నడవడానికి, మనం నియమబద్ధమైనటువంటి జీవితంలో ఉండడానికి సచ్చరితలో ఉన్నటువంటి అనేక విషయాలు మనకు దోహదపడతాయి. సత్పురుషులందరూ కూడా తన భక్తుల్ని సన్మార్గంలో పెట్టాలి. ఎప్పుడూ కూడా వారి మధ్య విద్వేషాలు కానీ ఒకరిపైన ఒకరు కీచులాడుకునేటువంటి వ్యవహారం ఉండకూడదని చెప్పి వారు భావిస్తారు. baba ఎప్పుడు కూడా అదే చెప్పేవారు, సచ్చరిత కూడా అదే చెప్తుంది. మీ అందరి మధ్యన కూడా సమతాభావం ఉండాలని చెప్తుంది. రమణాశ్రమంలో ఒక సంఘటన జరుగుతుంది. కొత్తగా వచ్చిన భక్తులు పాత భక్తుల మధ్యలో ఒక వైరం నెలకొంటుంది. రమణులు గిరి ప్రదక్షిణకు వెళ్ళొచ్చేలోపు వీరు ఒక అంగీకారానికి వస్తారు. రోజు మనం కీచులాడుకోకూడదు, రమణులను అడుగుదాం, మేము మొదటి నుంచి ఉన్నటువంటి వాళ్ళ మా సేవ గొప్పదా, లేకపోతే నిన్న మొన్న వచ్చినటువంటి మీరు గొప్పనా? ఎవరు గొప్పనో రమణులు చెప్తే మీరు రెండో వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఆశ్రమాన్ని ఖాళీ చేయాలి అని చెప్పి వాళ్ళు నిర్ణయం చేసుకుంటారు. రమణులు ఆశ్రమంలోకి ఎంటర్ అవుతూనే రెండు కుక్కలు అక్కడ ఉంటాయి. ఓ కుక్క ఇంకొక కుక్కను కరవడానికి అది పరిగెడుతూ ఉంటుంది. రమణులు అక్కడ ఉన్నటువంటి భక్తులతో అంటారు, నిజంగా వీటికి అస్సలు బుద్ధి లేదు, ఒక కొత్తగా వచ్చినటువంటి కుక్కను పాత కుక్క ఓర్వట్లేదు. సరే కొత్త కుక్క కూడా ఏమన్నా అది సహనంతో ఉందంటే అది గుర్ర అంటే ఇది కూడా గుర్ర అంటుంది, రెండూ తగవులాడుకుంటున్నాయి, అదో మూలన ఇదో మూలన పడి ఉండవచ్చు కదా, ఇంత విశాలమైనటువంటి ప్రదేశం ఉంటే ఎక్కడో ఒక దగ్గర చెరొక చోట అది ఉండవచ్చు కదా, ఈ కీచులాటలు ఎందుకు, తర్వాత అవే రెండు కలిసిపోతాయి కదా అని అంటాడు. వాళ్లకు సూటిగా తగులుతుంది. కేవలం ఒక కుక్కను వంకబెట్టి ఎంత అద్భుతమైనటువంటి బోధ చేశారో చూడండి రమణులు. రే సమతా మమతలతో ఉంటే కొత్తవారేమిటి పాతవారేమిటి అందరూ కలిసే ఉండాలి, ఒకరిపైన ఒకరు ఆ వి విచక్షణ లేనటువంటి కుక్కలు కొట్టుకున్నట్టు కొట్టుకుంటున్నారు అని చెప్పి ఎంత అద్భుతమైనటువంటి బోధ చేశారో చూడండి. అప్పటి నుంచి ఆ పాత భక్తులు కొత్త భక్తులు కలిసిపోయి ఆశ్రమంలో ఎట్లా సేవ చేయాలి, వచ్చినటువంటి వాళ్ళకి ఏ సౌకర్యాలు చేయాలి, రమణుల యొక్క బోధనను ఏ విధంగా ఆకలింపు చేసుకోవాలనేటువంటి దాంట్లో పడిపోయారు.
అంటే సత్పురుషులందరూ కూడా తనను ఆశ్రయించినటువంటి వాళ్ళలో సమతాభావాన్ని పెంపొందింపజేస్తారు. శ్రీ sai సచ్చరిత కూడా మనలో సమతాభావాన్ని, అంటే ఎవరిపైనా ద్వేషం లేనటువంటి స్థితిని మనకు కలిగిస్తుంది. అహంకారాన్ని మనంతట మనమే వదిలేసేటువంటి స్థితికి తీసుకొస్తుంది. అహంకారాన్ని వదిలేసిన తర్వాత నీకు ప్రపంచమంతా కూడా సుఖమయంగానే కనిపిస్తుంది. జీవితంలో కష్టం అనేటువంటిది ఉన్నా అది నీకు కష్టంగా కనిపించదు, ప్రపంచమంతా కూడా సుఖమయంగానే కనిపిస్తుంది. ఇది శ్రీ sai సచ్చరిత ద్వారా baba మనకు అను అనుగ్రహించినటువంటి అద్భుతమైనటువంటి వరాలు. శాంతిగా ఉండడం, సమతగా ఉండడం, మన జీవితాలను తేజోమయం చేసుకోవడం, ఇవన్నీ కూడా సచ్చరిత ద్వారా baba మనకు అందించారు. ఇది ఈరోజు కార్యక్రమం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.